చందంపేట, తిమ్మాపూర్, పిఏపల్లి మొదలగు పిఎస్లలో దాదాపు చాలా కేసులే, ఒక ఏడెనిమిది కేసులు నమోదైనాయి. అయితే దేవరకొండకు సంబంధించి ఇక్కడ నియోజకవర్గానికి సంబంధించి సాధారణ తండా ప్రజలను అడిగినా గానీ ఆ వ్యక్తి ఎవరో చెప్తారు. ఏమి లేకుండా తిరిగినటువంటి, ఉట్టిగా తిరిగినటువంటి వ్యక్తి ఈ అవకతవకలు, ఈ లంగకథలు అవన్నీ చేసి చాలా కేసులు నమోదైనాయి. మొన్ననే ఒక కేసులో ఏది జైలుకు పోయొచ్చు. దేవరకొండ నియోజకవర్గానికి సంబంధించి మాత్రం ఒక వ్యక్తిని క్లియర్ గా ఇక్కడ సిఐడి మొత్తం కూడా ఉచ్చు బిగిస్తా ఉంది. ఇక అక్రమంగా వేల కోట్లకు పడగెత్తినటువంటి ఆ వ్యక్తి అందరు కూడా అసలు యాక్చువల్ మీకు దేవరకొండ ప్రజలకు ఆల్రెడీ గుర్తు అయ్యే ఉంటది, అర్థమయ్యే ఉంటది లెక్క. మొన్ననే దొంగ పాస్ పుస్తకం తయారు చేసి మహేశ్వరం మహేశ్వరం దగ్గర ఉన్న, ఇప్పుడు ఇక్కడ రంగారెడ్డి జిల్లా మహేశ్వరం ఉంటదిగా, మహేశ్వరం దగ్గర దొంగ పాస్బుక్ క్రియేట్ చేసేసి మోసం చేసినటువంటి కేసులో మొన్ననే ఒక ఆ వ్యక్తి జైలుకు కూడా వెళ్ళేసిండు. నెల రోజులు జైలు ఉన్నాడు మనోడు. వందల కోట్ల రూపాయల ఫ్రాడ్ జరిగింది. సిఐడి విచారణ మొత్తం పూర్తిగా వస్తుంది. రేపు మాపో ఛార్జ్ షీట్ కూడా ఫైల్ చేస్తారు. ఫైల్ ఫైల్ చేసేసి ఈ కథ అంతా కూడా తేలుస్తారు. అంటే ఇక్కడ BRS పార్టీ నుంచి టికెట్ పొందాలని చెప్పేసి తన భార్యకు టికెట్ ఇప్పించాలని ఇప్పించాలని చెప్పేసి కూడా అనుకుంటున్నట్టు ఒక మనిషి. బంజారా బిడ్డలకు క్లియర్ గా తెలుసు ఇంకా ఎవరు ఆ వ్యక్తి, తర్వాత ఏం కథ. రోడ్డు మీద ఉట్టింటి మీద తిరిగే వ్యక్తి మొత్తం ఇవన్నీ కూడా చేస్తా చేసిండు. చేసి మొన్ననే మొన్ననే ఒక కేసుల దే దేవరకొండకు సంబంధించినటువంటి కేసులకు కేసులకు అదనంగా ఏసీబీ సెక్షన్లతోటి ఛార్జ్షీట్ కూడా చేయబోతుంది. వీళ్ళ ఆస్తుల్ని కోర్టు ద్వారా అటాచ్ చేయొచ్చు. అసలు యాక్చువల్గా వీళ్ళ అన్ని ఆస్తులన్నీ కూడా కోర్టు ద్వారా అటాచ్ చేసేందుకు మొత్తం కూడా సిఐడి మొత్తం పావులు కదుపుతా ఉంది. దీనికి సంబంధించి ప్రభుత్వం కూడా దృష్టి పెట్టాల్సిన అవసరం ఉన్నది. దీంట్లో అధికార పార్టీ, తర్వాత ప్రతిపక్ష పార్టీకి సంబంధించినటువంటి నాయకులు, నాయకులుగా చలామణి వారు, నాయకులుగా ఉన్నవాళ్ళు, తర్వాత రేపు ఎమ్మెల్యేగా పోటీ చేయాలనుకుంటున్నటువంటి వాళ్ళు కూడా ఇందులో ఉన్నారు. తన భార్యను ఆ అభ్యర్థిగా పెడదాం అనుకుంటున్నట్టు ఓ మనిషి. కాబట్టి ఇదంతా కూడా జరుగుతూ ఉంది. ఇది దేవరకొండ నియోజకవర్గంలో ఒక్కనే ఒక్క దగ్గరనే జరగలేదు, తర్వాత రాష్ట్ర వ్యాప్తంగా చాలా చోట్ల ఇవన్నీ కూడా జరిగినాయి. దానికి సంబంధించినటువంటి పూర్తి వివరాన్ని కూడా మేము తెప్పిస్తున్నాం. వీళ్ళతో పాటు వీళ్ళది పాపం బండి రోజు దగ్గరలోనే ఉంది. ఎవరు చేసిండ్రు ఈ పిఎస్సిఎస్లకు సంబంధించి అక్రమ డాక్యుమెంట్లతోటి సృష్టించి ఎవరు చేసిండ్రు, ఏం కథ అనేటువంటిది వాళ్ళకు లోకల్ వాళ్ళకి అందరికి తెలుసు. అది వేల కోట్ల రూపాయలు సంపాదించినా ఇతని ధనదాహం తీరుస్తలేదు, ఇంకా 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 కావాలని చెప్పేసి అన్ని మోసాలు దౌర్జన్యాలు ఇవన్నీ చేసుకుంటూ వస్తా ఉన్నాడు. తర్వాత ఇక్కడ ఇక్కడ ఏది ఆ గచ్చిబౌలి దగ్గర కానీ, తర్వాత ఇంకా ఓ స్కూల్కు సంబంధించినటువంటి అంశంలో కానీ రకరకాలుగా కేసులు నమోదైపోయినాయి. అయితే మొత్తం కూడా అంత ఉచ్చు బిగిస్తా ఉంది. మనోడు ఏమనుకున్నాడు, ఏ ఏం కాదులే అట్లా ఎట్లయితుంది గట్లయితుంది అని చెప్పేసి ఇట్లా డాన్ బీకాలు కొడుతున్న కొడుతున్నట్టుగా తెలుస్తా ఉంది. అయితే ఏ విషయం ఏంటంటే ఇటువంటి దొంగలని మనం ఇంకా ప్రోత్సహిస్తే ఇటువంటి దొంగలు రేపు ప్రత్యక్ష రాజకీయాల్లోకి వచ్చి ప్రజలను శాసించే స్థాయికి వచ్చిండ్రనుకో ఇంకా దారుణాలు జరిగిపోతాయి.
వందల వందల వేల కోట్ల రూపాయలు కొల్లగొట్టినటువంటి వ్యక్తులు ఇప్పుడు ప్రజల్లో తిరుగుతున్నారు. తర్వాత రేపు ప్రత్యక్ష రాజకీయాల్లో కూడా వచ్చి ఇదంతా కూడా కథ చేయాలనుకుంటున్నారు. కాబట్టి దీనికి సంబంధించి ప్రభుత్వం సీరియస్గా తీసుకోవాల్సిన అవసరం ఉన్నది. ఈ పిఎస్సిఎస్సిలో జరిగినటువంటి అక్రమాలేంది, తర్వాత అక్కడ యాక్చువల్గా దొంగ పాస్బుక్లతోటి ఏది లోన్లు తీసుకొని ఈ రుణమాఫీని కూడా పొందినటువంటి వ్యక్తులు ఎవరు, తర్వాత దానికి సంబంధించి ఏ మేనేజర్లు దానికి సంబంధించి సహకరించిండ్రు, దీంట్లో ఉన్నటువంటి వ్యక్తులు ఎవరు, వాళ్ళకి సంబంధించి ఒక ఒకరికి సంబంధించి దేవరకొండ నియోజకవర్గానికి సంబంధించి మాత్రం ఒక వ్యక్తిని క్లియర్ గా ఇక్కడ సిఐడి మొత్తం కూడా ఉచ్చు బిగిస్తా ఉంది. మాకు వచ్చినటువంటి సమాచారం మేరకు హండ్రెడ్ పర్సెంట్ లోపలేయడమే కాదు, తర్వాత అటాచ్ అంటే ఇక్కడ ఆస్తులన్నీ కూడా అటాచ్ చేయాలి. అంటే ఇటువంటి వాళ్ళ ఆస్తులు అటాచ్ చేయడం ద్వారా ఏమవుతుందంటే ప్రజలకు ఒక మంచి సందేశాన్ని ఇచ్చినట్టు అవుతుంది. ఎవడైనా ఇటువంటి లంగా కథలు పడాలనుకుంటే వాని పని అవుతుంది అనేటువంటి ఒక సంకేతం ఇచ్చినట్టు అవుతుంది. కాబట్టి హండ్రెడ్ పర్సెంట్ ప్రభుత్వం కూడా దీని మీద దీనిపైన దృష్టి పెట్టాల్సిన అవసరం ఉన్నది. మా దగ్గర పూర్తి సమాచారం ఉన్నది. ఇంకా దానిపైన పూర్తి వివరాలు ఇంకా తొందరలో మేము వెల్లడిస్తాం. దానికి సంబంధించి ఇప్పటికే ఎనిమిది కేసులు నమోదైనాయి. తర్వాత దీనికి సంబంధించి సిఐడి విచారణ కూడా జరుగుతూ ఉంది.